అబ్బా ఏం కరిచిందిరో గడ్లే, అబ్బా రక్తం బాగా వెళ్తుందిరో. అబ్బా
ఏమైందిరా దాసు?
ఈ గడ్డెంత కరిచిందిరా నన్ను?
ఏ గైట్లే?
ఈ గడ్లేరా?
ఓ ఓగా రక్తం తిరుగుతాం, బతకడం కష్టం రా నువ్వు. ఓగా ఇక నీ బతకడం కష్టం.
అమ్మో నీ బతుకురాడునా.
ఏంద్రీడు ఒకసారి అడ్డం పడ్డాడు,
ఏమైందిరా?
పాంగార్చింది అన్న రామదాసు గానికి.
పాము చూసిరా?
చూడలేదన్న, ఇటే పోయింది ఇటే పోయింది గైట్లే కన్నాడు.
ఏ డిటేనా?
ఇటే
ఒరే నీరుకంటి గారు ఇది దీనికన్నా అదురు పెట్టినావా?
రక్తం కారుతుంది, నువ్వు బతకడం కష్టం ఓగా సస్తావు అన్న. అట్ని గుండె పట్టుకుని అట్నే అడ్డం పడ్డాడు అన్న.
వీడు పాము కరిచినందుకు కాదు చచ్చింది, నువ్వు పెట్టిన అదురుకు భయానికి చచ్చింది గుండె ఆగి. కరిచింది నీరుకంటే భయం అదురు కడుపులో పడేది కథ ఏమంటే గుండె చచ్చిండు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, యాక్సిడెంట్లు అయినా పాము కరిచినా తేలు కరిచినా ఆఖరికి చావు బతుకుల మధ్య ఉన్నా కూడా అతని గుండెల ధైర్యం నింపి మనిషిలో ఆత్మవిశ్వాసం నింపితే అతను బతికి బట్ట బయట కడతాడు. అంతేగాని ఇక నువ్వు చత్తవరా నువ్వు బతకవరా కష్టంరా అంటే ఆ భయానికి అదికే చచ్చిపోతాడు. అర్థమైందా?
అర్థమైంది.
మనిషిలో గుండె ధైర్యం ఆత్మవిశ్వాసం నింపి బతికిచ్చేటువంటి ప్రయత్నం చేయాలి.